హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. పేదరాశి పెద్దమ్మ కథలు. కథ పేరు మూడు శిరస్సులు. కాశీ నగరాన్ని దివోదాసు పాలించేవాడు. అతడు అందగాడు, సూర్యుడు. దివోదాస్ అంటే ప్రజలందరికీ చెప్పలేనంత గౌరవంగా ఉండేది. పాపం, అతన్ని దురదృష్టం వెన్నాడింది. కూతుర్ని ప్రసవించి అతని భార్య చనిపోయింది. ఆ కూతురి పేరు భానుమతి. చిన్ననాటి నుంచి భానుమతి అంటే నెమ్మదితనానికి, దయాగుణానికి పెట్టింది పేరు. అలాగే అందంలో చందమామతో పోటీ పడేటట్టుగా ఉండేదామె. కాశీనగరము పొరుగు రాజ్యము కదంబరాజ్యము. రాకుమార్తె ధృతదేవి. ఆమె దివోదాసు శౌర్య ప్రతాపాలని, సౌందర్యాన్ని విని అతన్ని ప్రేమించింది. దివోదాసుకు వివాహం జరిగిందని తెలిసినా అతనికి రెండవ భార్యగా ఉంటానన్నది ఆమె. తండ్రికి ఒక్కగానొక్క కూతురు కాబట్టి తనని వివాహం చేసుకుంటే తమ రాజ్యం కూడా దివోదాసు సొంతం అవుతుంది అన్నది. అలాగని కబురు పెట్టింది అతనికి. అంగీకరించలేదు దివోదాసు. అతనిని తప్ప వేరొకరిని పెళ్లి చేసుకోనంటూ పట్టుబట్టి కూర్చుంది ధృతదేవి. రోజులు ఇప్పుడు కలిసి వచ్చాయి. భానుమతిని ప్రసవించి భార్య చనిపోవటంతో ధృతదేవిని పెళ్లాడేటందుకు మొగ్గు చూపించాడు దివోదాసు. వారిద్దరి వివాహము అంగరంగ వైభవంగా జరిగింది. ధృతదేవి ఓ కూతుర్ని కన్నది. ఆమె పేరు ధూమ్ర. భానుమతికి ధూమ్రకి ఏడాదే తేడా. 16 ఏళ్ల భానుమతిని చూస్తుంటే ముద్దబంతి పువ్వును చూస్తున్నట్లుగా ఉండేది, మృదువుగా కనిపిస్తుంది. ధూమ్రను చూస్తుంటే కొరివిని చూస్తున్నట్లుగా ఉండేది, చిరాకు కలుగుతుంది. సవతి తల్లి ధృతదేవికి భానుమతి అంటే పడదు. ఆమె పొడే గిట్టదు. దివోదాసు మనసు విరిచేసిందామె. ఫలితంగా భానుమతిని పెద్దగా పట్టించుకునేవాడు కాదు తండ్రి. అది అవకాశంగా భానుమతిని అనేక రకాలుగా హింసించేది ధూమ్ర. ఆమెను కొట్టేది, తిట్టేది, భోజనం చేస్తుంటే అన్నంలో ఇసుక పోసేది, తాగుతున్న నీళ్లలో చేదు విషం కలిపేది. చెల్లెలు అల్లరిని భరించగలిగిన తండ్రి తనను చేరదీయటం లేదని తెలిసి కుమిలి కుమిలి ఏడ్చేది భానుమతి. అంతఃపురం కన్నా అడవే మేలు అనుకునేది. ఒకరోజు ఉద్యానవనంలో తండ్రిని కలిసింది భానుమతి. చేతులు జోడించి నమస్కరించింది. తండ్రిని ఇలా అడిగింది, నాకు చిన్న సాయం చేయండి మహారాజా. చెప్పు. నా అదృష్టాన్ని వెతుక్కుంటూ నేను ప్రపంచ పర్యటన చేయాలనుకుంటున్నాను. మీరు అందుకు అంగీకరించండి మహారాజా ప్రాధేయపడింది. సరేనన్నాడు రాజు. పక్కనే ఉన్న ధృతదేవిని ఆజ్ఞాపించాడిలా, అమ్మాయికి కావలసినవి ఇచ్చి పంపించండి. పీడా పోతున్నదని సంబరపడింది ధృతదేవి. దోసెడు అటుకులు, ఓ బెల్లం ముక్క, చిన్న మరచెంబుతో నీళ్ళిచ్చి వాటిని చిరిగిన తిత్తిలో పెట్టి భానుమతికి పంపింది ఆమె. తిత్తిని చంకలో పెట్టుకుని ఒంటరిగా దీనంగా వెళ్ళిపోతున్న భానుమతిని అంతఃపురం కిటికీ నుంచి తల్లితో సహా చూసిన ధూమ్ర చాలా ఆనందించింది. భానుమతి కొండలు దాటింది, కోనలు దాటింది, నదులు దాటింది, నదాలు దాటింది, లోయలు దాటింది, పాయలు దాటింది. దాటి దాటి మళ్ళీ ఓ అరణ్యంలోకి ప్రవేశించింది. ఆ అరణ్యంలో నడుస్తూ కొండ గుహ ముందర కూర్చున్న ఓ ముసలి సన్యాసిని చూసింది. అతను సన్నగా ఉన్నాడు, తిండి లేని వాడిలా నీరసంగా ఉన్నాడు. తెల్లగడ్డంతో చిరిగిన పచ్చడాన్ని కప్పుకొని ఉన్నాడు. పలకరించాడు భానుమతిని. ఈ అరణ్యంలో ఒంటరిగా ఎక్కడికి వెళ్తున్నావమ్మా? ఎక్కడికి అంటే ఏమని చెప్పను తండ్రి, నా అదృష్టాన్ని వెతుక్కుంటూ వెళ్తున్నాను అన్నది భానుమతి. నీ చంకన ఉన్న ఆ తిత్తిలో ఏమున్నదమ్మా? అటుకులు బెల్లం ఉన్నాయి, మరచెంబులో నీళ్లున్నాయి. ఆకలిగా ఉంది తల్లి, దాహంగా కూడా ఉంది. ఇన్ని అటుకులు ఇంత బెల్లం పెట్టి గుక్కెడు నీళ్ళివ్వమ్మా అడిగాడు సన్యాసి. తప్పకుండా అంది భానుమతి. తిత్తిని విప్పి అందులో నుంచి గుప్పెడు అటుకులు తీసి ఇచ్చింది. చిన్న బెల్లం ముక్క కూడా ఇచ్చింది. వాటిని తిన్న తర్వాత సన్యాసికి గుక్కెడు నీరు కూడా ఇచ్చింది. తాగి తేటన పడ్డాడు సన్యాసి. ఆకలి అంటే అటుకులిచ్చావు, దాహం అంటే నీరిచ్చావు, నీకు నేనేమి ఇవ్వను అడిగాడు సన్యాసి. ప్రేమగా భానుమతిని చూసి తర్వాత తన దగ్గరగా ఉన్న మంత్రదండాన్ని చూశాడు. తీశాడు దాన్ని, భానుమతికి అందజేశాడు. ఇది తీసుకో, ముందు ముందు అంతా అగమ్యగోచరంగా ఉంటుంది. పెద్ద పెద్ద ముళ్లతో తీగలతో కంచె ఒకటి కనిపిస్తుంది నీకు. దానిని దాటి వెళ్ళటం అసాధ్యం. అప్పుడు ఈ మంత్రదండంతో కంచె మీద 3 సార్లు కొట్టు. కొట్టిన ప్రతిసారి దయచేసి దారివ్వు, దయచేసి దారివ్వు అని అడుగు, ఇస్తుంది. దారిలో కనిపించే కాలిబాట మీద నడిచి వెళ్తూ ఉంటే ఒక నుయ్యి కనిపిస్తుంది. దాని గట్టు మీద కూర్చో. నూతిలో వింతలు కనిపిస్తాయి. ఏవోవో చేసి పెట్టమంటాయి, చేసిపెట్టు, నీకు అంతా మంచే జరుగుతుంది అన్నాడు సన్యాసి. దీవించి భానుమతిని పంపాడు అక్కడి నుంచి. సన్యాసి చెప్పింది నిజమే. కొద్ది దూరం ప్రయాణించిన తర్వాత అడవి అంతా అగమ్యగోచరంగా అనిపించింది భానుమతికి. ముందుకు పోయేటందుకు వీలు లేకుండా పెద్ద పెద్ద ముళ్లతో కంచె ఒకటి కనిపించింది ఆమెకు.
చేతిలోని మంత్రదండాన్ని చూసింది అప్పుడు. దానితో కంచె మీద 3 సార్లు కొట్టింది. కొట్టిన ప్రతిసారి దయచేసి దారివ్వు, దయచేసి దారివ్వు అన్నది భానుమతి. మూడోసారి అడిగిన వెంటనే కంచె కూలిపోయింది. ఎదురుగా కాలిబాట కనిపించింది. ఆ బాటలో నడవసాగింది భానుమతి. కాసేపటికి సన్యాసి చెప్పినట్టుగానే నుయ్యి కనిపించింది. చెప్పాడు కదా గట్టుమీద కూర్చోమని, అలాగే కూర్చుంది భానుమతి. నూతిలోకి చూసింది. ఆమె చూస్తుండగానే నూతిలో ఓ బంగారు శిరస్సు ప్రత్యక్షమైంది. శిరస్సు ఒక్కటే, మిగిలిన శరీరం లేదు దానికి. శిరస్సు మీద జుట్టంతా చిందరవందరగా ఉంది. జటలు కట్టి ఉంది. అది ఇలా అడిగింది, చిక్కు తియ్యి, తలంటిపోయి, ఆరబెట్టి అన్నం పెట్టు, ఒట్టు పెట్టి జట్టు కట్టు. అలాగే నవ్వుతూ అంది భానుమతి. చేతులు జాచి నూతిలోని బంగారు శిరస్సును ఒళ్ళోకి తీసుకుంది. ఆ సరికే గట్టుమీద ఉన్న వెండి దువ్వెన తీసుకుని చిందరవందరగా ఉన్న దాని జుత్తును సరిచేసింది. జటలు విప్పింది, స్నానం చేయించింది. నోటిలో గుప్పెడు అటుకులు, ఇంత బెల్లం ముక్క పెట్టి అటుకులు నములుతూ ఉంటే శిరస్సును జాగ్రత్తగా నూతిలోకి జారవిడిచింది. మరుక్షణము మరో శిరస్సు ప్రత్యక్షమైంది. అది కూడా మొదటి శిరస్సులాగే అడిగిందిలా, చిక్కుతియ్యి, తలంటిపోయి, ఆరబెట్టి అన్నం పెట్టు, ఒట్టు పెట్టి జట్టు కట్టు. సరేనన్నది భానుమతి. దాన్ని కూడా నూతిలో నుంచి తీసి అది అడిగినట్టుగానే చేసి దానిని కూడా నూతిలోకి జాగ్రత్తగా జారవిడిచింది. అంతలోనే మరో శిరస్సు, మూడో శిరస్సు ప్రత్యక్షమైంది. అది కూడా భానుమతిని ఇలా అడిగింది, చిక్కు తియ్యి, తలంటిపోయి, ఆరబెట్టి అన్నం పెట్టు, ఒట్టు పెట్టి జట్టు కట్టు. తప్పకుండా అన్నది భానుమతి. శిరస్సు అడిగినట్టుగానే అన్నీ చేసి దానిని జాగ్రత్తగా నూతిలోకి జారవిడిచింది. మూడు శిరస్సులకు చిక్కులు తీసి తలంటి ఆరబెట్టి అలసిపోయిందేమో ఆకలి వేసింది భానుమతికి. మిగిలిన అటుకులు బెల్లం తిని నీళ్లు తాగింది. నిద్ర వస్తున్నట్లనిపిస్తే కళ్ళు మూసుకుంది. నూతి గట్టు మీదే కునుకు తీయసాగింది. అంతఃపురంలో ఉండాల్సిన పిల్ల ఆఖరికి అడవిలో నూతి గట్టున కూర్చుంది. రోజులు కలిసి రాకపోతే ఇంతే అంది నూతిలోని మొదటి శిరస్సు. అందానికి అందం, అణుకువకు అణుకువ, సాయం చేసే గుణం ఉన్న భానుమతికి మనం తప్పనిసరిగా సాయం చేయాలి అన్నది రెండో శిరస్సు. ఏం చేద్దామో చెప్పు అడిగింది మూడో శిరస్సు. నేనైతే భానుమతి అందాన్ని రెట్టింపు చేస్తాను. చూస్తే చాలు ఇంకా ఇంకా చూడాలనిపించేలాగా చేస్తాను. ఆమె అందాన్ని చూస్తూ తల తిప్పుకోవడం అసాధ్యం అనిపించేలా చేస్తాను అన్నది మొదటి శిరస్సు.
నేనేం చేస్తానంటే భానుమతి గొంతును కోకిల గొంతులా మారుస్తాను. ఆమె మాట్లాడితే పాట పాడుతున్నట్టుగా ఉంటుంది అన్నది రెండో శిరస్సు. అదృష్టాన్ని వెతుక్కుంటూ ప్రపంచ పర్యటన చేస్తోంది కదా, ఆ అదృష్టాన్ని ఆమె కళ్ళెదుటే ఉంచుతాను. భానుమతిని ఓ రాకుమారుడు పెళ్లాడేటట్టు చేస్తాను అన్నది మూడో శిరస్సు. అంతలో మెలకువ వచ్చినట్లుంది. కళ్ళు విప్పి చూసింది భానుమతి. నోతిలోని శిరస్సులు నవ్వుతూ ఆమెను చూడటాన్ని గమనించింది. మరి నాకు సెలవు అని బయలుదేరింది అక్కడి నుంచి. బయలుదేరుతూ శిరస్సులతో ఇలా అంది, మొత్తం అంతా బంగారంతో ఉన్నారు. ఎవరైనా మిమ్మల్ని చూస్తే దొంగిలిస్తారు, జాగ్రత్త అన్నది భానుమతి. ముందుకు నడిచింది. శాఖ ద్వీపానికి చేరుకుంది. అక్కడ అరణ్యంలో నడుస్తూ ఉన్నది. అదే సమయానికి అటుగా ఆ ద్వీపం యువరాజు భవ్యుడి వేటకి వచ్చాడు. లేడీని వెంట తరుముతూ గుర్రం మీద పరుగున వచ్చి లేడీ కనిపించకపోవడంతో దాన్ని వెతుకుతూ అటూ ఇటూ చూడసాగాడు. అప్పుడు అతనికి అందాల బొమ్మ భానుమతి కనిపించింది. తల తిప్పుకో వీలులేని సౌందర్యం. ఆశ్చర్యపోయాడు అతను. గుర్రం దిగాడు. భానుమతికి దగ్గరగా వచ్చాడు. దగ్గరగా వచ్చిన రాకుమారిని చూసి భయంగా వెనకడుగు వేసింది భానుమతి. భయపడకు సుందరి, నీకు ఎలాంటి అపాయాన్ని తలపెట్టను అన్నాడు భవ్యుడు. భానుమతికి అభయాన్ని కల్పించాడు. నీ పేరేమిటి? ఎక్కడి దానవు? ఈ అడవిలో ఒంటరిగా ఎందుకు సంచరిస్తున్నావు అని అడిగాడు. నా పేరు భానుమతి. నేను కాశీనగరం రాకుమార్తెను. నా అదృష్టాన్ని వెతుక్కుంటూ ప్రయాణం చేస్తున్నాను. అవి మాటలు కావు, పాటలు. మధురాతి మధురంగా ఉంది భానుమతి గొంతు. మరింతగా ఆశ్చర్యపోయాడు భవ్యుడు. నీ అదృష్టం నేను అవునో కాదో నాకు తెలియదు, కానీ నువ్వు మాత్రం నా అదృష్టానివి అన్నాడు భవ్యుడు. మోకాళ్ల మీద కూర్చొని చేతులు చాపి భానుమతిని ఇలా అర్థించాడు. నువ్వు లేకుండా నేను జీవించలేను. దయచేసి నన్ను పెళ్లి చేసుకో. సమాధానంగా భానుమతి సిగ్గుల మొగ్గైంది. రెండు చేతులతో ముఖాన్ని కప్పుకుంది. లేచి నిల్చున్నాడు భవ్యుడు. ముఖం మీది ఆమె చేతుల్ని సున్నితంగా తొలగించి దగ్గరగా తీసుకున్నాడు. నా స్వప్నసుందరి నన్ను కటాక్షించింది అన్నాడు. భానుమతితో సహా గుర్రాన్ని అధిరోహించి శాఖాద్వీపానికి దారితీశాడు. అదృష్టాన్ని వెతుక్కుంటూ ప్రపంచ పర్యటన చేస్తున్న రాకుమారి భానుమతిని శాఖాద్వీపం రాకుమారుడు భవ్యుడు చూశాడు. మొదటి చూపులోనే ఆమెను ప్రేమించాడు. పెళ్లి చేసుకోమని ప్రార్థించాడు. అంగీకరించింది భానుమతి. ఆమెతో సహా భవ్యుడు గుర్రాన్ని ఎక్కి శాఖాద్వీపానికి చేరుకున్నాడు.
తల్లిదండ్రులు, మంత్రి, సామంతుల ఆశీస్సులు అందుకున్నాడు. భానుమతిని అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడు. భానుమతిని భవ్యుడు పెళ్లి చేసుకున్నాడని తెలిసి ఆమె తండ్రి దివోదాసు ఎంతగానో సంతోషించాడు. అత్తారింటికి కాశీనగరం రమ్మని అల్లుణ్ణి ఆహ్వానించాడు. మామగారి ఆహ్వానాన్ని అందుకొని భానుమతితో సహా భవ్యుడు బంగారు రథంలో కాశీనగరంలోకి ప్రవేశించాడు. భవ్యుణ్ణి చూశారు పురప్రజలు. భానుమతి అందానికి అణుకువకి తగిన భర్త దొరికాడని గొప్పగా చెప్పుకున్నారు. శాకాద్వీపము చాలా పెద్ద రాజ్యం. 10 కాశీనగరాలు కలిస్తే ఎంతో అంత పెద్ద ద్వీపం. ఆ ద్వీపం రాకుమారుడు భవ్యుడు అంటే చక్రవర్తి సమానుడు అన్నారు అంతా. కేతనాలు ఎత్తారు, బాజా బంత్రీలు మోగించారు. ఆటపాటలతో నగరమంతా హోరెత్తించారు. ఊహకి అందని స్వాగతం. ఆ స్వాగతానికి ఉక్కిరి బిక్కిరి అయ్యాడు భవ్యుడు. 16 రోజుల పాటు పండగలా చేశారు. వినోదాలు వేడుకలేగాక దానధర్మాలు కూడా చేసి దివోదాసు అల్లుణ్ణి అలరించాడు. తప్పనిసరై ఆ వేడుకల్లో తల్లి కూతుళ్ళు ధృతాదేవి, ధూమ్రా పాల్గొన్నారు. అసూయతో రగిలిపోతున్న దానిని కనపడనీయక జాగ్రత్త వహించారు ఇద్దరు. 16 రోజుల పండుగ అనంతరము భార్యతో సహా భవ్యుడు శాఖాద్వీపానికి తిరిగి వెళ్ళిపోయాడు. భార్యతో సుఖించసాగాడు. భానుమతి ఆనందానికి అంతులేకపోయింది. అక్కడ హాయిగా జీవించసాగింది. ఇక ధృతీదేవి ధూమ్రలకు ఆనందం కరువై హాయి అన్నది లేక ఆలోచిస్తూ సతమతం కాసాగారు. అమ్మా అమ్మా, నేను నా అదృష్టాన్ని వెతుక్కుంటూ ప్రపంచ పర్యటన చేస్తాను. ఆ ముదనష్టం భానుమతికే చక్రవర్తి లాంటి భర్త దొరికినప్పుడు నాకెలాంటి భర్త దొరుకుతాడో చూస్తాను, వెళ్ళొస్తాను అంది ధూమ్ర. చూడు చూడు, వెళ్ళు వెళ్ళు అంది ధృతిదేవి. మంచి మంచి బట్టలు మూటగట్టింది, మిఠాయిలు పెట్టింది, జీడిపప్పు బాదం డబ్బాలకెత్తింది, పీపాల్లో మద్యాన్ని నింపింది. సారపెట్టి అత్తారింటికి పంపుతున్నట్లుగా ధూమ్రను ప్రపంచ పర్యటనకు పంపింది తల్లి. భానుమతి ఏ దారిలో నడిచిందో ఆ దారిలోనే ప్రయాణించింది ధూమ్ర. కొన్నాళ్ళకి కొండ గుహ ముందు కూర్చున్న ముసలి సన్యాసిని సమీపించింది. ఈ అరణ్యంలో ఎక్కడికమ్మా నీ ప్రయాణం? ధూమ్రను అడిగాడు సన్యాసి. నీకెందుకయ్యా నా గొడవ, నీ మానాన నువ్వుండు అంది ధూమ్ర. చిరాకు పడింది అతని మీద.
ఆ డబ్బాల్లో పీపాల్లో ఏంటమ్మా దాచిపెట్టావు? తిండి తినటానికి నాకిష్టమైనవన్నీ ఉన్నాయి. ఆకలితో ఉన్నాను, కొంచెం నాకు పెట్టు తల్లి. సమాధానంగా ముందు నవ్వింది ధూమ్ర. తర్వాత ఇలా అన్నది, కొరకటానికి పళ్ళు లేవు, మింగటానికి శక్తి లేదు, మద్యాన్ని తాగి నిభాయించుకోలేవు, నీకెందుకు నా తిండి, చాలే ఊరుకో అంది. సరే, నీ అదృష్టం ఏడిసినట్టే ఉంది, వెళ్ళు వెళ్ళు అన్నాడు సన్యాసి. ప్రయాస మీద లేచి అడుగులో అడుగు వేసుకుని గుహలోకి వెళ్ళిపోయాడు అతను. వెళ్ళిపోయిన సన్యాసి వైపు చూసి మూతి విరిచింది ధూమ్ర. ముందుకు నడిచింది. కాసేపటికి పెద్ద పెద్ద ముళ్లతో కంచె ఒకటి అడ్డం పడింది. దాన్ని తొలగించుకొని వెళ్ళాలి, వెళ్ళే వీలు లేదు. ఇప్పుడు ఎలా అనుకుంటున్న సమయంలో కంచెలో చిన్న సందు కనిపించింది ఆమెకు. అందులో నుంచి దూరి వెళ్ళటం అసాధ్యం. అయినా సాహసించింది ధూమ్ర. సందులోకి దూరింది. ముళ్ళు గుచ్చుకుంటున్నా గాయాలవుతున్నా తెగించింది. ఆఖరికి అటువైపుకి బయటపడింది. హమ్మయ్య అనుకుంది. ముళ్ళను తీసుకోవాలి, గాయాలను కడుక్కోవాలి, నీళ్లు దొరికితే బావుణ్ణు అనుకుంది ధూమ్ర. అలా అనుకున్నంతలో ఆమె నూతి దగ్గరకు చేరుకున్నది. గట్టు మీద కూర్చుంది. గుచ్చుకున్న ముళ్లను తీసుకుంటూ గాయాల్ని కడుక్కుంటుంటే నూతిలో ఓ బంగారు శిరస్సు ప్రత్యక్షమై ఇలా అడిగింది. చిక్కు తియ్యి, తలంటిపోయి, ఆరబెట్టి అన్నం పెట్టు, ఒట్టు పెట్టి జట్టు కట్టు. పాట బావుంది, పాడు పాడు అంది ధూమ్ర. శిరస్సు అడుగుతూనే ఉంది, పట్టించుకోలేదు ధూమ్ర. పైగా పదే పదే అదే వాక్యాలను శిరస్సు వల్లవేయటం చిరాకు కలిగింది ఆమెకు. చేత్తో ఒక్క మొట్టు మొట్టింది బంగారు శిరస్సుని. ఆ దెబ్బకి శిరస్సు నూతులోకి వెళ్ళిపోయింది. అది అట్టడుగుకు చేరినట్లు బుడగలు వచ్చాయి. అంతలో రెండో శిరస్సు ప్రత్యక్షమైంది. అది కూడా ఇలా అడిగింది. చిక్కు తియ్యి, తలంటు పొయ్యి, ఆరబెట్టి అన్నం పెట్టు, ఒట్టు పెట్టి జట్టు కట్టు. కాళ్ళు చేతులు కడుక్కొని భోంచేద్దామని నేను అనుకుంటుంటే నీకేవో నేను చిక్కు తీసి తలంటు పోసి ఆరబెట్టి అన్నం పెట్టాలా? నేను నీకు పని మనిషిలాగా కనిపిస్తున్నానా? పిచ్చి మాటలు నువ్వు అంది ధూమ్ర. కోపంగా ఆ శిరస్సు మీద మొట్టింది. ఆ దెబ్బకి ఆ శిరస్సు కూడా నూతి అడుక్కు చేరుకుంది. కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని తెచ్చుకున్న పదార్థాలని ముందు పెట్టుకుని తినసాగింది ధూమ్ర. అంతలో మూడో శిరస్సు నూతిలో ప్రత్యక్షమై ఇలా అడిగింది. చిక్కు తియ్యి, తలంటు పొయ్యి, ఆరబెట్టి అన్నం పెట్టు, ఒట్టు పెట్టి జట్టు కట్టు.
పిచ్చి పిచ్చిగా ఉందా? పదే పదే అదే పాట పాడుతున్నావు. అదిగో అక్కడ వెండి దువ్వెన ఉందిగా, తీసుకొని నీకు నువ్వే చిక్కు తీసుకో, తలంటి పోసుకో పో అంది ధూమ్ర. దాని నెత్తిన కూడా గట్టిగా మొట్టింది. ఆ శిరస్సు కూడా నూతి అడుక్కు చేరుకుంది. చేరి మిగిలిన రెండు శిరస్సులతో సహా పైకి తేలింది. మూడు నూతిలో వలయంగా తిరుగుతూ మిఠాయిని జీడిపప్పును గుప్పెడు గుప్పెడుగా తింటున్న ధూమ్రను చూశాయి. అసహ్యించుకున్నాయి. ఈ పిచ్చిదానికి మనం తగిన బుద్ధి చెప్పాలి. ఏం చేస్తే బాగుంటుందో ఆలోచించండి అంది మొదటి శిరస్సు. అసలే ఇది అందవికారంగా ఉంది కదా, మరింత అందవికారిగా చేస్తాను నేను. దీని ముఖం మీద మరిన్ని మచ్చలు పెడతాను అంది రెండో శిరస్సు. నేనేం చేస్తానో తెలుసా? ఈ ముష్టిది మాట్లాడుతుంటే కాకి అరుస్తున్నట్లుగా చేస్తాను. దీని మాటంటే కాకి గోల అనిపిస్తాను అంది మూడో శిరస్సు. దీనిని ఓ చెప్పులు కుట్టుకునేవాడు పెళ్లి చేసుకునేలా చేస్తాను నేను అంది మొదటి శిరస్సు. ఈ మాటలేవీ వినిపించుకోలేదు ధూమ్రా. తిండి యావలో ఉండిపోయిందామె. బయట ఉంటే మళ్ళీ ముడుతుందేమోనని మూడు శిరస్సులు నూతిలో మునిగిపోయాయి. కనిపించలేదు మరి. కడుపు నిండా తిని బ్రేవుమని తేంచింది ధూమ్రా. నిద్ర వస్తున్నట్లనిపిస్తే కాసేపు పడుకుంది అక్కడ. తర్వాత మేల్కొని అక్కడి నుంచి బయలుదేరింది. ఓ నగరానికి చేరుకుంది. నెత్తిమీద చంకన మూటలతో, ముఖం నిండా మచ్చలతో అందవికారంగా ఉన్న ధూమ్రను చూసి వీధిలో ఆడుకుంటున్న పిల్లలు భయపడ్డారు, పరుగందుకున్నారు. పిల్లలు ఎందుకు భయపడుతున్నారో, ఎందుకు పరిగెడుతున్నారో అర్థం కాలేదు ధూమ్రకి. ఆగండి ఆగండి అంటూ వెంటపడసాగింది. తాను ఆగండి అంటోంది. అయితే ఆ మాట అలా వినిపించట్లేదు. గొంతు చించుకొని కాకి అరుస్తున్నట్లుగా ఉంది. దాంతో ఆ పిల్లలు ఇంకా భయపడసాగారు. పరుగు తీస్తున్న పిల్లలని, వారి వెంటపడుతున్న ధూమ్రని చూశాడు విరూపుడు. తొలినాళ్లలో విరూపుడు చెప్పులు కుట్టేవాడు. ఆ వృత్తితో పొట్ట పోషించుకునేవాడు. ఒకనాడు ఓ సన్యాసి మరణిస్తూ తనకి తెలిసిన వైద్యాన్ని నేర్పాడు విరూపుడికి. ఆ వైద్యంతో శరీరంలోని ఎలాంటి రోగాన్నైనా తొలగించవచ్చు, మచ్చల్ని కూడా మాయం చేయొచ్చు. మచ్చల మీద ఒక రకమైన పసరు పూస్తాడు విరూపుడు. ఆ పసరుకి మచ్చలు పోతాయి. అలాగే ఆ పసరు చపరిస్తే గొంతు కూడా విడుతుంది, మామూలైతుంది. ధూమ్ర మీద రాళ్లు విసిరి కొడుతున్న పిల్లల్ని వారించాడు విరూపుడు. ధూమ్రను కాపాడుతూ అడ్డంగా నిల్చున్నాడు. పోండి పోండి అని కసిరితే పిల్లలంతా పారిపోయారు. అప్పుడు ధూమ్రను తేరిపారా చూశాడు విరూపుడు. ముఖమంతా మచ్చలు పడి చాలా అసహ్యంగా ఉంది ఆమె. ఎవరు నువ్వు అని అడిగాడు.
తను కాశీనగరం రాకుమార్తెనని చెప్పింది ధూమ్ర. అయితే ఆమె మాట అర్థం కాలేదు విరూపుడికి. కాకి గోలలాగా వినవచ్చింది. నోరు తెరవమని చెప్పి ధూమ్ర నాలిక మీద ఇంత పసరు రాశాడతను. అప్పుడు ఆమె గొంతు కొంచెం విడింది. మాట్లాడుతూ ఉంటే కాకి అరిచినట్లుగా ఉన్నా కొంతలో కొంత నయం అర్థమైతుంది. ధూమ్ర కాశీనగరం రాజు దివోదాసు కూతురని తెలుసుకున్నాడు విరూపుడు. అదృష్టాన్ని వెతుక్కుంటూ ఆమె ప్రపంచ పర్యటన చేస్తున్నదని గ్రహించాడు. అదే అవకాశంగా ధూమ్రతో ఇలా అన్నాడు విరూపుడు. నీ కాకి గొంతు పోయి నువ్వు మనిషి గొంతుతో మాట్లాడాలన్నా, అలాగే నీ ముఖం మీద మచ్చలు పోయి నువ్వు పూర్వంలా తయారవ్వాలన్నా నువ్వు ఓ పని చేయాలి. ఏం చేయాలో చెప్పు, నువ్వేది చెప్తే అది చేస్తాను అంది ధూమ్ర. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అన్నాడు విరూపుడి. తప్పకుండా, ముందు నాకు వైద్యం చెయ్యి. విరూపుడు వైద్యం ప్రారంభించాడు. కొద్ది రోజులకి ధూమ్రకి మనిషి గొంతు వచ్చింది. అలాగే పూర్వం రూపు కూడా వచ్చింది ఆమెకు. ఇచ్చిన మాట ప్రకారం విరూపుణ్ణి పెళ్లి చేసుకుంది ఆమె. పెళ్లి చేసుకుని భర్తతో సహా కాశీనగరానికి తిరిగి వచ్చింది. ధూమ్రని విరూపుణ్ణి చూసి పురజనులంతా ముఖాలు చిట్లించుకున్నారు. గంతకు తగ్గ బొంత దొరికింది అనుకున్నారు. చాటుగా నవ్వుకున్నారు. తొలినాళ్లలో విరూపుడు చెప్పులు కుట్టేవాడని తెలుసుకుని అతన్ని అల్లుడిగా స్వీకరించలేకపోయింది ధృతదేవి. ఆ బాధను తట్టుకోలేక భర్తని నగరాన్ని విడిచి అడవుల్లోనికి పారిపోయింది. తల్లిలేని అంతఃపురంలో తాను ఉండలేనన్నది ధూమ్ర. భర్తతో సహా అతని నగరానికి తరలి వెళ్ళిపోయింది. ఎవరికీ కనిపించకుండా పోయింది. చెడు ఆలోచనలు చేసి వాటికి తగిన శిక్షలను అనుభవించారు తల్లి కూతుళ్ళు అనుకున్నారు కాశీనగర ప్రజలు. కొన్నాళ్ళకి శాకాద్వీపానికి కాశీనగరము, కదంబరాజ్యాలు రెండు సామంతరాజ్యాలు అయ్యాయి. వాటిని భవ్యుడు దివ్యంగా పరిపాలించసాగాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.